చెరువు ఇక్కడ పూంచితే కచ్చూరు బాస్కులు కాడ నీళ్ళు నిలబడతాయి. ఇది ఇరవై ఎకరాల ఎనభై సెంటు ఉంది చెరువుకి. ఇప్పుడు ఇక్కడ ఐదు ఆరు ఎకరాలు కూడా లేదు. మొత్తం ఈ చెరువునంతా ఆక్యుపై చేసుకొని ఈ విధంగా దీన్ని ప్లాట్ల కింద చేసుకొని అమ్ముకునే దానికి ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి వాళ్ళని ఇది చేయకూడదు. ప్రభుత్వము ఉద్యోగస్తులు దీన్ని నిర్ణయం తీసుకోవాలా. ఇక్కడ రైతులు కూడా గ్రామ పంచాయతీ బోర్లు ఉన్నాయి. రైతులు కూడా దగ్గర దగ్గర రెండు వందల మంది మూడు వందల మంది రైతులు ఉన్నారు. ఈ చెరువుని పూంచితే ఇక్కడ రైతులు కూడా బోర్లకు నీళ్లు పెరిగే అవకాశం కూడా లేదు. ఇవి చెరువులు కూడా నీళ్లు నింపే చెరువు, ప్యాపిలి నాలుగు నాలుగు చెరువులు ఉంటే ఆ చెరువు కూడా ఇది నా చెరువు కూడా నీళ్లు నింపే చెరువు ఉంది. కాబట్టి ఇది చాలా దారుణమైన పని చేస్తున్నారు. ఇక్కడ ఎక్కడో అనంతపురము ఇలా హైదరాబాదు నుండి వచ్చి ఏదో ఆ చైర్మన్ ఈ చైర్మన్ కూడా చైర్మన్ అని చెప్పుకొని ఈ విధంగా ఇట్లా చెరువులు పూంచి చాలా అవినీతికి పాల్పడుతున్నారు, అన్యాయానికి పాల్పడుతున్నారు. కాబట్టి ఇక్కడ రైతులంతా కూడా సహకరించాలా. ఇక్కడ ఎంఆర్ఓ గారు కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ ఇక్కడ సిఐ గారు ఎస్ఐ గారు కూడా దీని మీద యాక్షన్ తీసుకొని దీన్ని ఖచ్చితంగా నిలబెట్టి ఇది ఇది మట్టి అంతా కూడా తీసేసి చెరువుని ఎడల్పు చేయాల్సినదిగా ప్రతి ఉద్యోగస్తులని కూడా కోరుకుంటున్నాము. ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఈ చెరువు విషయంలో మా ఎవరే కానీ వాళ్ళకి సపోర్ట్ చేయకోకుండా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని ఈరోజు గ్రామంలో అంతా కూడా వచ్చినాము ఇక్కడ. కాబట్టి గతంలో కూడా నేను దీన్ని సంవత్సరం కిందనే ఈనాడు పేపర్కి వేయించి ఎంఆర్ఓ దగ్గర కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి అప్పుడు సరిగా వాళ్ళు పట్టించుకోక యాక్షన్ తీసుకోలేదు. కాబట్టి ఇటువంటి గ్రామ పంచాయతీ ఇక్కడ ప్లాట్లు వేసినారు, గ్రామ పంచాయతీ పర్మిషన్ కూడా తీసుకోలేదంట. గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకునేటప్పుడు ఇక్కడ బడికి కానీ గుడికి కానీ పార్కింగ్ కానీ వాళ్ళు ప్లేస్ చూపియాలా. ఎక్కడ ప్లేస్ చూపించుకోకుండానే వాళ్ళు ప్లాట్లు వేసుకొని ఎంచర్ వేసుకొని ఈ విధంగా ఇక్కడ అమ్ముకుంటా దీన్ని సేల్ చేసుకుంటూ పోతున్నారు. రేపతను ఇక్కడ బడి కట్టాలనే కూడా ఎక్కడన్నా ప్లేస్ చూపిస్తేనే కదా గ్రామ పంచాయతీ పర్మిషన్ కూడా లేకుండా చేస్తున్నారు. కాబట్టి ఈ మట్టి అంతా ఎత్తేసి చెరువుకి ఇరవై ఎకరాల ఎనభై సెంట్లు ఉంది. ఈ చెరువుకి చూపించాల్సినదిగా ఎంఆర్ఓ గారిని కానీ ఆర్డీఓ గారిని కానీ నంద్యాల జిల్లా కలెక్టర్ని కూడా మేము కోరుకునేదంటే ఇటువంటి అవినీతికి పాల్పడకుండా ఇక్కడ కొండలన్నీ ఇక్కడ ఇటాసులు పెట్టి జేసీబీలు పెట్టి కొండలు తవ్వుతున్నారు.
కొండ కూడా అంత కొండ కూడా అంత క్లీన్ చేస్తారు.
వాళ్ళకి ఎక్కడ లీజుకు తీసుకుంటున్నారో ఎక్కడ మైనింగ్ అది కడుతున్నారు. కాబట్టి చాలా అన్యాయానికి పాల్పడుతున్నారు ఎక్కడి నుంచో వచ్చి. కాబట్టి ఇటువంటి వాళ్ళని వాళ్ళని కఠినంగా కేసు పెట్టి వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేయాల్సినదిగా ఇక్కడ సిఐ గారిని కానీ ఎస్ఐ గారిని కానీ ఎంఆర్ఓ గారిని కోరుకుంటున్నాము. ఆ టిప్పర్లు గిప్పర్లు అన్నీ కూడా పోలీస్ స్టేషన్లో పెట్టి ఇక్కడ మైనింగ్ వాళ్ళు కూడా ఏం యాక్షన్ తీసుకోవడం లేదు. ఎక్కడ కొండలు దొక్కుతుంటే కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఇవన్నీ ఎంఆర్ ఆఫీస్కి సంబంధము, రెవెన్యూ అంతా. కాబట్టి ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు కూడా దీని మీద యాక్షన్ తీసుకొని వాళ్ళ మీద ఖచ్చితంగా క్రిమినల్ కేసు బుక్ చేసి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాల్సినదిగా మేము కోరుకొని ఈ ప్రభుత్వ ఉద్యోగస్తులని రాజకీయ నాయకులు అందరినీ కోరుకునేది ఏమంటే ప్రజలకి న్యాయం జరగాల, ప్రజలకు అన్యాయం జరగదు. కాబట్టి ప్రతి ఒక్కరిని కోరుకొని సెలవు తీసుకుంటున్నాను.
ఏమన్నంటే ఉడా అంటున్నారు. ఫ్యామిలీకి సంబంధించిన చెరువును పూడుస్తున్నారు వీళ్ళు. మీరున్న పట్టింప విలేకరులు.
బయట పెట్టండి. ప్రభుత్వ భూమి ప్రభుత్వ భూమిలో కూడా మట్టేసి యథేచ్ఛగా వీళ్ళు తోలుతున్నారు ఇష్టానుసారము. కాబట్టి చెరువుకు వచ్చే నీళ్లను పైనుంచి కొండల్లో నుంచి వచ్చే చెరువుకు వచ్చే నీళ్లను కూడా వీళ్ళను అడ్డుకట్టేస్తున్నారు. ఏదో ఈయన ఏదో హ్యూమన్ కమిషన్ అన్నట్లు బిహేవ్ అయ్యి ఇష్టానుసారం చేస్తున్నాడు, అందరినీ భయభ్రాంతులు చేస్తున్నాడు. ఇక్కడ గ్రామ ప్రజలందరూ వచ్చినారు. గ్రామ ప్రజలంతా కూడా గ్రామానికి సంబంధించినటువంటి చెరువు ఇది. ఈ చెరువు నిండితేనే ప్యాపిలి గ్రామానికి వాటర్ సఫిషియెంట్ అవుతాయి. ఈ వాటర్ ఎందుకు వస్తున్నాయంటే ఈ చెరువు నిండడం వల్ల బోర్లు రీఛార్జ్ అవుతాయి. సఫిషియెంట్ గా గ్రామ ప్యాపిలి
అరవై ఎనిమిది చెరువుల చెరువు.
ప్యాపిలికి కావాల్సిన వాటర్ అంతా దీనికి ఇక్కడి నుంచే సప్లై అవుతుంది. ఇక్కడ దీని కింద నాలుగైదు బోర్లు ఉన్నాయి, గ్రామ పంచాయతీ బోర్లు ఉన్నాయి. వీళ్ళు గ్రామ పంచాయతీ దగ్గర ఎటువంటి పర్మిషన్ తీసుకోలేదు. మా దగ్గర మేము ఉందా పర్మిషన్ అంటున్నారు, అది కూడా మాకేం చూపించలేదు. కాబట్టి దీనిపైన ప్రభుత్వాల అధికారులకు తక్షణమే మేము చెప్పడం జరుగుతుంది.